ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శాంతాకారం జగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గానసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణుం భావైరం సర్వలోకైకనాథం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మన విష్ణు సహస్రనామంలోని 61వ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. సుధన్వాకండ పరశుదారుణో ద్రవణప్రద దివ్యస్పృక్ సర్వధృగ్వ్యాసో వాచస్పతిరయోనుజ. సుధన్వాకండ పరశుదారుణో ద్రవణప్రద దివ్యస్పృక్ సర్వధృగ్వ్యాసో వాచస్పతిరయోనుజ. ఇలా ప్రపంచం వేగంతో కోదండపాణి దండకారణ్యంలో స్వైర విహారం చేస్తుంటే ముయేడు మూరుల క్షాత్ర జగత్తును దుయ్యబట్టిన పరశురాముడు స్ఫురిస్తాడు. దశరథరాముడు ధనుర్విద్యాపారంగతుడు. పరశురాముడు గండ్రగొడ్డలికి రాజబిడ్డను బలి చేసిన సంగ్రామశూరుడు. ఒకడు బ్రహ్మతేజంతో రంజిల్లే రాజబిడ్డ, మరొకడు క్షత్రియ శౌర్యాన్ని ప్రదర్శించే ఋషికుమారుడు. ఈ రెండింటి సమ్మేళనం విష్ణు పరాక్రమం కనుక పరమధారుణంగా రూపొంది దుష్ట శిక్షణకు తోడ్పడింది. వీర మరణం ప్రసాదించే విలుకాడే దివ్యభోగాలను కూడా అనుగ్రహించగలడు. అంతరిక్షంలో విహరించే వరదహస్తం అందరికీ యథోచితమైన అభయం సూచిస్తుంది. పైనుంచి ప్రసరించే పరమాత్మ పర్యవేక్షణం సకల జీవరాశిని సమస్తంగా చూడగలడు. వ్యస్తంగా వేరువేరుగా చూచే వారికి కావాల్సిన వారు లభించేట్టు చేయగలడు. భగవంతుని చూపులోనే అతని వాక్ ప్రసరిస్తుంది. నోటి నుంచి వెలువడే వాక్కు మామూలు మాటలకు లౌకికమైన భావాలు మాత్రమే విలయించగలదు. కానీ కళ్ళు చూసిన దాన్ని చూసినట్టే చెప్పాలంటే కళ్ళే చెప్పాలి. నోటి దాకా వెళ్ళేసరికి చెప్పవలసిన విషయం చప్పని వాచివిగా మారిపోతుంది. అసలు రుచి చవి చూసిన చవికే తెలుస్తుంది. అదే చెప్పాలి. పరమాత్మను పలికే వాక్ ఇలాంటిది. పెదవులు కదిలించకుండా నిడానేత్ర వంచనాలతో సమస్తం చెప్పగల వాచస్పతి వాగ్విలాసమే తపస్సంపన్నులో వాగ్ కరిలో చూచాయిగా కనిపిస్తుంది, వినిపిస్తుంది. వాక్కును రుక్కుగా మార్చే పరమరసాయనం ఇదే. స్వస్తి. జై శ్రీరామ్.